చూపించాను కదా, చిన్న డెమో అయితే ఇచ్చాను. అది దేనికి అంటే మనం సో డౌట్ ఉంటే ఇలా ఇలా అయితే చేసి చూడండి. లెమన్ లెమన్ పీస్ని తీసుకుని అనమాట మనం దాంట్లో ఫైవ్ డ్రాప్స్, దీంట్లో ఫైవ్ డ్రాప్స్ అయితే వేసి చూడండి. చూస్తే మీకే తెలుస్తుంది. అప్పటి నుంచి ఎక్కువగా మనం యూస్ చేసేది ఏంటి, మన అమ్మలు వీళ్ళందరి దగ్గర నుంచి యూస్ చేసేది ఎక్కువ బ్రైట్గా ఉంటుంది. మా బుడ్డోడు లెగిసిపోయాడు, సో మళ్ళీ స్టార్ట్ చేస్తాను. Hello everyone, welcome back to my channel Durgadhana double eight. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఈరోజు ఒక మంచి ప్రోడక్ట్ అయితే మేము ముందుకు వచ్చానండి. ఇది ఉంది అస్సూర్ అనమాట. So Assure fairness cream cream కోసం అయితే మీకు ఈ వీడియోలో డెమో ఇవ్వబోతున్నాను. అండ్ ఈ క్రీమ్ కోసం మనం తెలుసుకునే ముందు అయితే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేసేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇదిగోండి అస్సూర్ fairness cream అనమాట. ఈ fairness cream అంటే మనం ఫెయిర్ అండ్ లవ్లీ ప్లేస్లో అయితే దీన్ని యూస్ చేసుకోవచ్చు అనమాట. ఫెయిర్నెస్ ఇదైతే మల్బారీ ఫ్రూట్స్ అనమాట తయారు చే చేశారనమాట. చూడండి, మల్బారీ ఫ్రూట్స్తో చక్కగా డిజైన్ చేయడం అయితే జరిగింది క్రీమ్ పైన. ఇదైతే అస్సూర్ fairness cream అండి. విషయం ఏంటంటే టూ ఇయర్స్ బ్యాక్ వరకు అయితే నేను ఫెయిర్ అండ్ లవ్లీనే యూస్ చేసేదన్నమాట. అప్పుడు నాకు ఈ ప్రోడక్ట్ కోసం అస్సూర్ కోసం ఏం తెలీదు. సో ఇందులో వెస్టేజ్లో అయితే నా ఫ్రెండ్ ఒక అమ్మాయి జాయిన్ అయిందనమాట. తను జాయిన్ అయ్యి తనైతే నాకు దీనికోసమే చెప్పింది, అస్సూర్ ప్రోడక్ట్ కోసమే ఈ క్రీమ్ అయితే యూస్ చేస్తే చాలా బాగుంది, నేను కూడా యూస్ చేశాను, అందుకే ఒకసారి నువ్వైతే ట్రై చేయని చెప్పింది. సరే అని చెప్పి ఇది తను తీసుకొచ్చింది అనమాట. ఫస్ట్ తను యూస్ చేసేది అనమాట. తన దగ్గర నుంచి నేను నేను కూడా యూస్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట అప్పటి నుంచి ఈ అస్సూర్ ప్రోడక్ట్ని. లేకపోతే ఫస్ట్ నేను కూడా ఫెయిర్ అండ్ లవ్లీనే యూస్ చేసేదాన్ని. ఫెయిర్ అండ్ లవ్లీకి అస్సూర్ ప్రోడక్ట్కి తేడా ఏంటంటే, ఫెయిర్ అండ్ లవ్లీ ఏంటంటే మనకి అది రాయంగానే అట్రాక్షన్ కనిపిస్తుంది, ఫేస్ వైట్ అయిపోయినట్టు ఎక్కడ పడితే అక్కడ అంటే ఫేస్ మొత్తాన్ని అంటుకుపోద్ది అనమాట. అలాగా ఈ అస్సూర్ క్రీమ్ అనేది అలా కాదనమాట. మనము యూజ్ చేయగానే ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ దీనికోసం అయితే చెప్తాను. ఇప్పుడైతే ఫుల్ వెస్టేజ్ ప్రోడక్ట్ అనమాట ఇది. చూసారు కదా, అస్సూర్ కంప్లీట్ fairness cream అనమాట. ఇదిగోండి, ఇదైతే మల్బరీ ఫ్రూట్స్ అయితే తయారవుద్ది. మల్బరీ ఫ్రూట్స్ అయితే తయారు చేస్తారు. ఇదేమో హెల్ప్స్, దీని మీద ఆల్రెడీ రాసి పెట్టారనమాట. Helps lighting skin tone and reduce dark spots with sun protection అనమాట. అంటే మన స్కిన్ మన స్కిన్ స్టోన్ అనమాట లైట్ గ్లోయింగ్ అనమాట చేస్తుంది. అండ్ నెక్స్ట్ డార్క్ ఫేస్ పైన డార్క్ స్పాట్స్ అయితే ఉంటాయి కదా, సో అవి లేకుండా కూడా చేస్తుంది. విత్ సన్ ప్రొటెక్షన్ అంటే మనకి ఎండ నుంచి అనమాట కొంచెం ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట స్కిన్ని. సో అవన్నీ ఇందులో అయితే ఉంటాయి. నెక్స్ట్ వీటి ప్రైజ్ వచ్చేసి ఇది ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. దీని ప్రైజ్ వచ్చేసి మనకి టూ హండ్రెడ్ అనమాట ఒకటి. కాస్ట్ అయితే హెవీగానే ఉంటుంది, కానీ యూస్ అంతకుండా అంటే ప్రైజ్ కంటే ఇంకా బాగుంటుంది. ఇంకా ఇది ఎలా యూజ్ చేయాలి, నేను ఎప్పటి నుంచి యూజ్ చేస్తున్నాను ఈ ప్రోడక్ట్ అంటే టూ ఇయర్స్ నుంచి మీకు చెప్పాను కదా ఆల్రెడీ. నా ఫ్రెండ్ ఒకటి అయితే దీన్ని పరిచయం చేసింది నాకు ఈ క్రీమ్ని. సో అప్పటి నుంచి నేను యూజ్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్లో నేను యూజ్ చేసేటప్పుడు ఎక్కువగా మనకి ఫేర్ అండ్ లవ్లీ యూస్ కదా, అండ్ ఎక్కువగా మనకి ఇంట్లో అయితే చిన్నప్పటి నుంచి ఎక్కువగా మనం యూజ్ చేసేది ఏంటి, మన అమ్మలు వీళ్ళందరి దగ్గర నుంచి యూజ్ చేసేది ఎక్కువగా ఫేర్ అండ్ లవ్లీ అనమాట. సో ఫస్ట్ నుంచి ఫేర్ అండ్ లవ్లీ యూజ్ చేసేవాళ్ళం కదా. ఇది ఒకసారి వాడేటప్పుడు ఎలా అనిపించింది అంటే జిడ్డు జిడ్డుగా మొత్తం, అంటే కొంచెమే తీసుకుని అప్లై చేయాలి, కానీ అప్లై చేసిన వెంటనే ఎలా ఉంటుంది అంటే జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది అనమాట ఫేస్ మొత్తం. సో నాకు ఫస్ట్లో ఏంటి ఇలా ఉంది మొత్తం జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. అదే ఫేర్ అండ్ లవ్లీ అయితే యూజ్ చేయగానే బ్రైట్గా ఉంటుంది. మా బుడ్డోడు లెగిసిపోయాడు, సో మళ్ళీ స్టార్ట్ చేస్తాను. లవ్లీ అయితే మనం అప్లై చేయంగానే బ్రైట్గా అనిపిస్తుంది అనమాట. మనకు చేతికి అనేది అంటదు, డైరెక్ట్ స్కిన్కి అబ్జర్వ్ అయిపోద్ది. సో అస్సూర్ అనేది అలా కాదనమాట, మనం అప్లై చేయగానే జిడ్డు జిడ్డుగా అనిపించి చెమటల్లా బయటకు వస్తుంది. అందుకనే చాలామందికి అంటే ఏంటి క్రీము ఇలా జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది ఫేస్ అని మనమైతే అనుకుంటాం. కానీ దీనివల్ల ఎంత బెనిఫిట్ ఉందనేది ఒక డెమో ఇచ్చి చూపిస్తాను, మీరైతే చూసేయండి.
నా దగ్గర ప్రజెంట్ ఫెయిర్ అండ్ లవ్లీ అయితే లేదు. ఉంటే రెండు అష్యూర్ ప్రోడక్ట్ ఉన్న ఫెయిర్ అండ్ లవ్లీ రెండు మీకు కలిపి చూపించేదాన్ని, అప్పుడైతే ఇంకా క్లారిటీగా అర్థమయ్యేది. సో ఇది ఒక్కటే ఉంది నా దగ్గర ప్రజెంట్, అష్యూర్ ఒక్కటే ఉంది కాబట్టి ఈ క్రీమ్ని కూడా క్రీమ్ని జస్ట్ మీకు కనిపించాలి డెమోగా అని చెప్పి నేను చూపిస్తున్నాను అనమాట. మీకు ఒకవేళ డౌట్ ఉండొచ్చు ఇది క్రీమ్గా బాగా వర్క్ అవుతుందా లేదని చెప్పి. సో మీ డౌట్ని క్లారిటీ చేయడానికి అనేది నేను ఒక క్లారిటీ కోసం చూపిస్తున్నాను. సో ఒక స్పూన్ తీసుకుని దానిలో కొంచెం అసూర్ ప్రోడక్ట్ అనేది వేసుకొని లెమన్ లెమన్ అదే నిమ్మకాయ చెక్క తీసుకొని దాంట్లో ఫైవ్ డ్రాప్స్ వేసుకున్నామంటే లెమన్ వాటర్ అది ఇది నీట్గా మిక్సింగ్ అయిపోతుంది అనమాట. ఇలా మొత్తం గడ్డగడ్డలుగా లేకుండా నీట్గా మిక్సింగ్ ఇలా మెత్తగా క్రీమ్లా అయిపోతుంది అనమాట. అదే మనం ఫెయిర్ అండ్ లవ్లీలో తీసుకున్నాం అనుకో, దానిలో కానీ ఫైవ్ డ్రాప్స్ లెమన్ వాటర్ కానీ వేసామంటే గడ్డగడ్డలుగా ఉంటుందన్నమాట.
చూపించాను కదా, చిన్న డెమో అయితే ఇచ్చాను. అదేంటి అంటే మనము నార్మల్గా ఒకవేళ మీరు ఒక దీన్ని ట్రై చేయాలి అనుకుంటే మీకు ఏదైనా డౌట్ ఉండొచ్చు, చెప్పింది నిజమా కాదనేది. సో డౌట్ ఉంటే ఇలా ఇలా అయితే చేసి చూడండి. లెమన్ లెమన్ పీస్ని తీసుకుని అనమాట మనము అష్యూర్ ప్రోడక్ట్లో కొంచెం క్రీమ్ తీసుకొని ఒక స్పూన్లో ఫేర్ అండ్ లవ్లీని తీసుకొని దాంట్లో ఫైవ్ డ్రాప్స్ దీంట్లో ఫైవ్ డ్రాప్స్ అయితే వేసి చూడండి. చూస్తే మీకే తెలుస్తుంది అసూర్ అనేది క్రీమీ క్రీమీగా ఉంటుందన్నమాట. ఇలా జస్ట్ క్రీమ్లానే ఉంటుంది. అదే మనము ఫేర్ అండ్ లవ్లీలో వేసామనుకో గడ్డ గడ్డ మన పెరుగు ఎలా గడ్డలా కట్టేస్తుందో అలా అయితే ఉంటుందన్నమాట. సో దాని ద్వారా అయితే ఏది బెస్ట్ అనేది మీకే తెలుసు తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ అసూరు యూజ్ చేయడం వల్ల మన స్కిన్ కూడా ఫెయిర్నెస్గా ఉంటుంది. డార్క్ స్పాట్స్ అక్కడక్కడ ఉంటాయి కదా, సో డార్క్ స్పాట్స్ కూడా క్లియర్ అవుతాయి. సో ఇది my side నుంచి నేనైతే జెన్యూన్గా నేను యూజ్ చేసి జెన్యూన్ రివ్యూ అయితే ఇస్తున్నాను. మీరు అనుకోవచ్చు ఒకవేళ ఇదేమైనా ప్రమోషన్ ఏమో అని చెప్పి. సో వెస్టేజ్లో నేనైతే జాయిన్ అవ్వలేదు ఇంతవరకు, అసలు ఎలా జాయిన్ అవుతారో కూడా నాకు తెలీదు.
అండ్ ఇది మా ఫ్రెండ్ ఒక అమ్మాయి జాయిన్ అయ్యి సో తనైతే ఈ క్రీమ్ని అయితే సజెస్ట్ చేసింది అనమాట. అంటే తను యూజ్ చేసేది. సో తను చూసి నేను ఒకసారి యూజ్ చేద్దాము అని చెప్పి ఒక ఫస్ట్ యూజ్ చేసినప్పుడు నాకు అంతగా నచ్చేది కదా, అలా యూజ్ చేసి యూజ్ చేస్తూ వస్తే అప్పుడైతే దీని దీని యూజ్ అనేది ఏంటనేది తెలిసిందనమాట. సో ఫ్రెండ్స్, మీరు కూడా యూజ్ చేయాలి అనుకుంటే ఈ క్రీమ్ని అయితే తీసుకోండి, ఆన్లైన్లో తీసుకోవచ్చు, లేదా వేస్టేజ్ షాప్స్ అనమాట ఉంటాయి, ఈ అష్యూర్ ప్రోడక్ట్ షాప్స్, దానిలో మనం తీసుకుంటే ప్రైజ్ అనేది తగ్గుతుందంట. నేను ఎప్పుడైతే ట్రై చేయలేదు, ఆధార్ కార్డ్ ఇస్తే వాళ్ళు లింక్ చేసి మనకి ప్రైజ్ తగ్గించేస్తారంట. నేనైతే దీన్ని ఇప్పుడు ఆన్లైన్లో తీసుకుంటాను, లేదా నార్మల్ డిమార్ట్ కానీ మెట్రో కానీ వెళ్ళేటప్పుడైనా ఈ క్రీమ్ అనేది తీసుకుంటాను. దీనివల్ల అయితే యూస్ అయితే చాలా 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 బాగుంది. నేను యూస్ చేశాను అనమాట, మీకు చెప్తున్నాను. సో చూసారు కదా వీడియో. మన మన ఛానల్ కనుక ఒకవేళ నచ్చినట్లయితే మన నా ఛానల్ అయితే నా ఛానల్ కనుక ఒకవేళ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో అష్యూర్ అనేది ఒకవేళ మీరు ఫేర్ అండ్ లవ్లీ క్రీమ్ అనేది యూజ్ చేసినట్లయితే సో ప్లీజ్ ఇది కూడా ఒకసారి యూజ్ అనేది చేయండి. చేస్తే మీకే దానికి దీనికి వేరియేషన్ ఏంటనేది తెలుస్తుంది. అండ్ బెస్ట్ ప్రోడక్ట్ అనమాట అష్యూర్. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. ఇది న్యాచురల్ ఇంగ్ ఇంగ్రీడియంట్స్తో కలిసి ఉంటుందన్నమాట. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు. సో ఎలాంటి టెన్షన్ లేకుండా, ఏ భయం లేకుండా ఈ క్రీమ్ని అయితే మనం యూజ్ చేయొచ్చు. సో యూజ్ చేశాక మీరే ఓకే యూజ్ చేసి ట్రై చేసి ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఆల్రెడీ యూజ్ చేసే వాళ్ళు ఉంటే ఇది ఎలా పనిచేస్తుందని కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇంతే ఫ్రెండ్స్ వీడియో. హోప్ ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో నా వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే, వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసినట్టయితే ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను ఎన్నో పెడుతూ ఉంటాను. సో నోటిఫికేషన్ రూపంలో మీకైతే ముందుగా చూపించడం జరుగుతుంది. Okay friends, thank you.